పాకిస్తాన్ను ఉగ్రవాదుల ప్రయోగశాలగా మార్చింది ఎవరు? అలాగే ఇలాగే కొనసాగితే పాకిస్తాన్లో ఉన్న ప్రజల మనుగడకైతే ప్రమాదం ఉండే పరిస్థితి ఉంది కదా.
మంచి ప్రశ్న. నిజంగా చెప్పాలంటే పాకిస్తాన్ ఉగ్రవాద దేశము, పలానా టెర్రరిస్ట్ గ్రూప్ ఉన్నది అని పాకిస్తాన్ అమెరికా అన్న తెల్లారే పాకిస్తాన్ పాలకులు ఏమన్నారు? అసలు మాకు ఉగ్రవాదం నేర్పింది మీరే కదా, మీకోసమే ఉగ్రవాదం నేర్చుకున్నాం కదా, ఆఫ్ఘనిస్తాన్లో మేము తిష్ట వేసి ఆఫ్ఘనిస్తాన్లో మీ గెలుపు కోసం మా దేశంలో తీవ్రవాదులను ఉంచి మీరు రాజకీయం చేశారు కదా అని పాకిస్తాన్ పాలకులే డైరెక్ట్ గా మొన్న అమెరికాని అడుగుతున్నారు. టెర్రరిస్ట్ దేశం అంటున్నారు కదా మీరు, టెర్రరిస్ట్ గ్రూపులు మా దగ్గర ఉన్నాయి అంటున్నారు కదా, అసలు టెర్రరిజం నేర్పింది అమెరికా కదా మాకని వాళ్ళు అంటున్నారు. నిజమే కదా కదా ఇప్పుడు చూసిందే అంటే పాకిస్తాన్ డైరెక్ట్ నిజమే చెప్పింది మంచి చెట్టు.
ఓకే.
అంటే పాకిస్తాన్ తో పెట్టుకుంటే అవసరమైతే అమెరికాను కూడా వ్యతిరేకిస్తూ మీరే మాకు టెర్రరిజాన్ని నేర్పారు, మీరే టెర్రరిజానికి మా మూలాల కారణం మీరే అని అమెరికాని డైరెక్ట్ ప్రశ్నించింది ఇదే పాకిస్తాన్ మొన్నటికి మొన్న ఈ operation sindoor తర్వాత. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అసలు బిగ్ బాస్ ఎవరు, ఎక్కడి నుంచి ఇవి జరుగుతున్నాయో మనం తెలుసుకోవచ్చు. అమెరికా అంటే ఒక్క ట్రంపే కాదు, అమెరికా పాలకుడు ఎవరు వచ్చినా పాకిస్తాన్ మద్దతు చేసుకుంటే వస్తున్నారు. ఇప్పటిదాకా చూస్తే మనకు ఇటు చైనానేమో డైరెక్ట్ శత్రువు, మనం శత్రువును దుర్మార్గుడిని దుష్టో దూరవర్జితం దూరంగా ఉండొచ్చు. కానీ అమెరికాను నమ్మిన ప్రతిసారి కూడా మనం నమ్ముతుంటే వాళ్ళు దుర్మార్గంగా మన మీద దాడులు చేయించడానికి పాకిస్తాన్ వాడుకుంటున్నారు. చైనా ఓ రకంగా శత్రువు, అమెరికా ఓ రకంగా శత్రువు. అమెరికానేమో నమ్మదగ్గ మిత్రువు కాని శత్రువు, వాళ్ళ అవసరాల రీత్యా వాళ్ళు వాళ్ళకి ఏది అవసరం వాళ్ళు చేస్తుంటారు. పాకిస్తాన్ ద్వారా ఇరాన్ మీద దాడి చేయడానికి రేపు పొద్దున తోకదాడి ఇస్తే రేపు పొద్దున ఇజ్రాయెల్ నుంచి దూరంగా చేయలేం కనుక పాకిస్తాన్ స్థావరాలను వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. చైనా కూడా అంతే. ఇప్పుడు సిపెక్ ద్వారా అంటే ఒక రహదారి ద్వారా చైనా నుంచి మధ్యన ఆఫ్ఘనిస్తాన్ కొంత భాగం, తర్వాత పాకిస్తాన్ భాగం మొత్తం తీసుకొని బెలూచిస్తాన్ ద్వారా మనకు కరాచీ పక్క నుంచి లోపలికి అరేబియా మహాసముద్రంలోకి ఆ దారి కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అందుకని వాళ్ళు వాళ్ళు పాకిస్తాన్కి మద్దతు చేస్తున్నారు. అంటే మనం కనుక పాకిస్తాన్ పిఓకేని స్వాధీనం చేసుకుంటే ఫస్ట్ నష్టపోయే చైనా, సిపెక్ రహదారి అయిపోతుంది. ఇప్పటికైనా సరే మనం ఇప్పుడు సింధు నది జలాల ఒప్పందాన్ని ఎట్లా అయితే ఆపినామో అదే రకంగా దాని మీద ప్రాజెక్టు కట్టుకోవాలి మనం. అట్లానే ఇటు పక్కన మనకు సిపెక్ రహదారిని కూడా ఆపే ప్రయత్నంలో భాగంగా పిఓకేని స్వాధీనం చేసుకుంటే తప్ప ఇటు చైనా ఆట కట్టించలేము. అట్లాగే అమెరికాను అంతర్జాతీయంగా ఒంటరి చేయాల్సిన అవసరం మనకుంది. పాకిస్తాన్ ఒంటరి చేయడం కాదు, పాకిస్తాన్ ఒంటరి చేయాలంటే అమెరికా వాళ్ళకి మద్దతు పలకకుండా చూడాల్సిన అవసరం ఉన్నది. అందుకని మీరు అన్న చివరి ప్రశ్నలో పాకిస్తాన్ అత్యంత ఉగ్రవాద దేశం అని వాళ్ళు అంటుంటే మాకు నేర్పిందే మీరు, మీరు నేర్పిన విద్య నీరజాక్ష అన్నట్టు అమెరికాని ప్రశ్నించింది కనుక అమెరికా దానికి జవాబు చెప్పలే. ఎందుకంటే వాళ్ళకి తెలుసు అది ఏం జరిగిందో తెలుసు. ఆఫ్ఘనిస్తాన్ లో ఉన్నప్పుడు అంత పాకిస్తాన్ నుంచే దిగుమతి చేసుకుని ఇక్కడి నుంచే మొత్తం అంతా తీవ్రవాదాన్ని చేసుకొని ఆఖరికి భంగపడ్డది కదా రెండు అగ్రదేశాలు. ఆఫ్ఘనిస్తాన్లో మొదలు రష్యా భంగపడ్డది, తర్వాత ముప్పై ఏళ్ళ నుండి విమానాలు తుక్కుపట్టిన విమానాలు తుప్పు పట్టిన విమానాలు అన్ని అక్కడ విడిచిపెట్టేసి ఆయుధాలను విడిచిపెట్టేస్తే ఇప్పుడు తాలిబాన్ రాజ్యం చేస్తున్నారు అక్కడ. అంతకంటే న్యాయం పాకిస్తాన్ కంటే ఆ తాలిబాన్ రాజ్యం న్యాయం అనిపిస్తుంది నాకైతే. తాలిబాన్లు కూడా మన భారతదేశానికి మద్దతు మాట్లాడుతున్నారు, కానీ పాకిస్తాన్ కు మన దాయాది దేశం అని పాకిస్తాన్కి ఇప్పటికి కూడా బుద్ధి రాలేదు. బుద్ధి రావడానికి చేయాలంటే అంతర్జాతీయంగా పాకిస్తాన్ మరింత ఎండగట్టే చర్య ఇప్పుడు జరిగింది. ఆ అంత్యక్రియలు, ఒక మనిషి చనిపోతే గాయమైన మనిషికి అంత్యక్రియ చేసిన దాని ముందు అది కూడా మనం బయట పెట్టాలి. దాన్ని కొంత వీలైనంత వరకు ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా ఐక్యరాజ్య సమితిలో లేవనెత్తాల్సిన అవసరం ఉంది.
Okay
ఐక్యరాజ్య సమితి కూడా విఫలమైంది. నా ఉద్దేశం ఏంటంటే ఆనాడు నానాజాతి సమితి ఎట్లా విఫలమైందో వాళ్ళ ఐక్యరాజ్య సమితికి ఎనభై ఏళ్ళు ముసలోడు అయిపోయింది కనుక ఎనభై ఏళ్ళ ఐక్యరాజ్య సమితిని కూల్చి అసలు నిజంగా మరొక అంతర్జాతీయ సంస్థను మనం అందరం సృష్టించుకోవాల్సిన అవసరం ఉంది. దానికి బ్రిక్స్ దేశాలు పరంగా మనం ప్రయత్నం చేస్తున్నాం. మన కరెన్సీని మనం డాలర్ రూపేత్తనం తీసేసుకోవాలి. మెల్లగా బ్రిక్స్, అట్లాగే మనకు సార్క్ దేశాలు, అట్లాగే G seven లో కూడా మన భాగస్వామిగా ఉన్నాం కనుక వీటన్నిటి ద్వారా ప్రపంచం ప్రపంచం నుంచి పాకిస్తాన్ మీద ఒత్తిడి తీసుకురావాలి.
okay రైట్ thank you అండి రామ్మోహన్ రావు గారు డిబేట్లో పాల్గొన్నందుకు. సో చూసారు కదండి, ఇది వాళ్ళ special debate. Keep watching Raj News.